అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు అంటే పదమూడు పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఎం టి ఎన్ ఎల్ board meeting జరిగింది. ఈ ఎం టి ఎన్ ఎల్ బోర్డు మీటింగ్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఏంటా నిర్ణయాలు అని అంటే, ఎంటీఎన్ఎల్లోని అన్ని సర్వీసులను బిఎస్ఎన్ఎల్ మెయింటైన్ చేయటం లేదు ప్రస్తుతానికి. ఎంటీఎన్ఎల్లో ఉన్న ఇంటర్నెట్ కనెక్షన్స్ అవి మెయింటైన్ చేస్తున్నాము. మిగతా ల్యాండ్ లైన్స్ లాంటి వాటివి వాళ్ళే మెయింటైన్ చేసుకుంటున్నారు, ఎంటీఎన్ఎల్ వాళ్ళే. అయితే ఈరోజు బోర్డు మీటింగ్లో ఏమని నిర్ణయం తీసుకున్నారు అంటే, పదేళ్ల కాలానికి బిఎస్ఎన్ఎల్తో ఒప్పందం చేసుకుంటుంది ఎంటీఎన్ఎల్. ఎంటీఎన్ఎల్లోని మొత్తం సర్వీసులన్నీ బిఎస్ఎన్ఎల్ఏ మెయింటైన్ చేస్తుంది. ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఒప్పందం రద్దు చేసుకోవాలనంటే ఆరు నెలల కాలానికి నోటీస్ ఇచ్చి ఎంటీఎన్ఎల్ కానీ బిఎస్ఎన్ఎల్ కానీ ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి అనుకుంటే రద్దు చేసుకోవచ్చు అని ఆ ఒప్పందంలో ఉంది. ఇందుకోసం బిఎస్ఎన్ఎల్తో ఒప్పందం చేసుకోవాలి అని ఎంటీఎన్ఎల్ బోర్డు నిర్ణయించింది. తరువాత ఎంటీఎన్ఎల్కి కొన్ని సబ్సిడరీ కంపెనీస్ ఉన్నాయి. సబ్సిడరీ కంపెనీస్ అని అంటే ఎంటీ మనకు బీబీఎన్ఎల్ మన కింద సబ్సిడరీగా పనిచేసేది. టవర్ కార్పొరేషన్ అని ఏర్పాటు చేయాలనుకున్నారు, అది మన సబ్సిడరీగా బిఎస్ఎన్ఎల్కి సబ్సిడరీగా పనిచేయాలనుకునేది. అలాగే Millennium telecom company limited telecom limited అనేది ఒక సబ్సిడరీ కంపెనీగా ఉంది ఎంటీఎన్ఎల్కి. దీన్ని క్లోజ్ చేసేయాలి, లేదు అమ్మకానికి పెట్టేయాలి అని నిర్ణయించారు. అట్లాగే M T N L S T P S T P I I T services I T services అంటే ఇప్పుడు మనము B S N L dot co dot in అని ఉంది. ఇన్ అని ఏదైతే ఉన్నాయో డాట్ ఇన్ అనే డొమైన్ అంటే వెబ్సైట్ల నిర్వహణ, వెబ్సైట్లు ఇవ్వటం, నెట్వర్క్ చేయటం, software technology parks India limited వాళ్ళు ఎంటీఎన్ఎల్ వాళ్ళు కలిపి ఫిఫ్టీ ఫిఫ్టీ భాగస్వామ్యంతో ఈ కంపెనీ పెట్టారు. జాయింట్ వెంచర్ అనమాట. రెండు వేల ఆరులో పెట్టారు. ఇదేంటంటే Free multi modal multi link lingual email services, web hosting, data center services ఇవి మెయింటైన్ చేయటం కోసం సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్స్ ఇండియా అనే కంపెనీతో కలిసి ఎంటీఎన్ఎల్ ఒక కంపెనీ పెట్టింది. ఆ కంపెనీ ఇప్పుడు మూసేయాలని నిర్ణయించారు. దీనికోసం సెబీ రూల్సు లేకపోతే దానికి ఎవరెవరికి ఇంటిమేట్ చేయాలి, ఆ రూల్స్ అన్నీ పాటిస్తానే ఈ కంపెనీలు మూసేయాలి అని చెప్పి నిర్ణయించారు. అలాగే ఎంటీఎన్ఎల్కి మారిషస్ అనే దేశంలో సర్వీసెస్, అక్కడ ఉన్న ఒక ద్వీపకల్పం, అది ద్వీపం, ద్వీపకల్పం అంటే భారతదేశం ఉందనుకుంటే ద్వీపం అనేది ఒక ఐలాండ్. ఆ ఐలాండ్లో మనకు ఎంటీఎన్ఎల్ వాళ్ళు సర్వీసులు ఇస్తున్నారు. అక్కడ సర్వీసులు ఇస్తున్న రెండో టెలికాం కంపెనీ ఇది. ఆ దేశంలో ఉన్న ఈ ఎంటీఎన్ఎల్ మారిషస్ టెలికాం కంపెనీని కూడా మూసేయాలని బోర్డు నిర్ణయించింది. Department of Investment and Public Asset Management వాళ్ళు చెప్పే రూల్స్ ఏవైతే ఉన్నాయో క్లోజర్కి, ఒక సబ్సిడరీ కంపెనీ ఎలా మూసేయాలి అన్నదానికి డిపామ్ వాళ్ళు ఏవేవి కంపెనీలు అయితే ఏ రూల్స్ అయితే ఉన్నాయో ఆ రూల్స్కు లోబడి ఈ మూడు కంపెనీలు ఎంటీఎన్ఎల్, ఎస్టీపీఐ IT services ఒకటి, ఎంటీఎన్ఎల్ మారిషస్లో నిర్వహించే సర్వీసెస్ ఒకటి, మిలీనియం టెలికాం లిమిటెడ్ అన్న ఒకటి, ఈ మూడు సబ్సిడరీ కంపెనీలు ఏవైతే ఎంటీఎన్ఎల్ మెయింటైన్ చేస్తుందో ఆ మూడింటిని మూసేయాలి అని నిర్ణయించారు. దీనికి తోడుగా ఎంటీఎన్ఎల్ నిర్వహించే బాం ముంబై ఢిల్లీలలో ఎంటీఎన్ఎల్ నిర్వహించే మొత్తం నెట్వర్క్ ఇక మీదట బిఎస్ఎన్ఎల్ నిర్వహించేలాగా ఒక ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించారు. ఇవి కీలకమైన నిర్ణయాలు. ఇవి ఎందుకు ప్రాధాన్యతను సంతరించుకుంటాయి ఇప్పుడు అని అంటే, ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఒకటిలో మనకు బిఎస్ఎన్ఎల్కి ఎట్లయితే సావర్న్ గ్యారంటీ ఇచ్చి బాండ్స్ ఏవైతే చేశారో, బాండ్స్ ఇచ్చినప్పుడు బిఎస్ఎన్ఎల్ని బాండ్స్ రుణపత్రాలు ఏవైతే ఉన్నాయో అవి సెబీలో రిజిస్టర్ చేసి, because Government of India authorise చేసింది కాబట్టి వాటిని స్టాక్ ఎక్స్చేంజ్ ఆఫ్ బాంబేలో రిజిస్టర్ చేసి, ఆ రిజిస్ట్రేషన్ ప్రకారం మూడేళ్లలోపు ఇందులో ఎంతో కొంత డిజిన్వెస్ట్మెంట్ జరగాలి అని రూల్, లేదా కేంద్ర క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకోవాలి అని ఆ రూల్స్లో ఉంది. ఇప్పుడు ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మెర్జర్కి ప్రధానమైన అడ్డంకి ఏంటి అని అంటే, అది స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉంది, ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉంది, సబ్సిడరీ కంపెనీలు ఇతర టెలికాం కంపెనీలతో కలిపి జాయింట్ వెంచర్లుగా కొన్ని కంపెనీలు సబ్సిడరీ కంపెనీలు నిర్వహిస్తుంది.
ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో, న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన ఎంటీఎన్ఎల్ని లిస్టింగ్ నుంచి బయటికి తీసుకొచ్చి డీలిస్ట్ చేసేశారు. సెబీలో మాత్రం ఇంకా డీలిస్ట్ చేయలే. దీనికి అనుబంధంగా ఉన్న ఈ కంపెనీలు M T N L, S T P I, I T services, Millennium telecom company ఒకటి, తర్వాత మారిషస్లో ఎంటీఎన్ఎల్ నిర్వహించే కంపెనీలు అంటే ఎంటీఎన్ఎల్కి సంబంధించిన అన్ని సబ్సిడరీ కంపెనీలని మూసేసే ప్రక్రియ చేశారు. నిర్వహణ మొత్తం బిఎస్ఎన్ఎల్కి ఇస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, జనవరిలో ఒకసారి, మార్చిలో ఒకసారి బిఎస్ఎన్ఎల్ కార్పొరేట్ ఆఫీసులో ఎంటీఎన్ఎల్కి సంబంధించిన యూనియన్లతో అప్పుడు సీఎండీగా ఉన్న పుర్వర్ గారు ఫుల్ బోర్డుతో మీటింగ్ చర్చ జరిపారు. ఏంటి మీ హెచ్ఆర్ ఇష్యూస్ ఏంటి మేము పరిష్కరించడానికి, బిఎస్ఎన్ఎల్లోని ఉద్యోగుల కంటే మేము ఒక స్కేల్ హయ్యర్ స్కేల్లో ఉన్నాం కాబట్టి ఈ హయ్యర్ స్కేల్ని కొనసాగించాల్సి కొనసాగించండి అంటే మీ జీతం తగ్గకుండా డిఫరెన్స్ని పర్సనల్ పేగా ఇస్తానని సీఎండి ప్రతిపాదించడం, ఆ ప్రతిపాదనకి ఎంటీఎన్ఎల్లో ఉన్న యూనియన్లు ఒప్పుకోకుండా లేదు లేదు మీరు యాజ్ it is మా స్కేల్ ఏదైతే ఉందో ఆ స్కేల్ని యాజ్ it ఈజ్గా ఇవ్వండి అని యూనియన్లు చెప్పటం, దానికి మేము మళ్ళీ నిర్ణయించుకుని మీతో చర్చలు జరుపుతామని చెప్పటం లాంటివి జరిగినాయి. సో మెర్జర్కి అడ్డంకగా ఉన్న ప్రధానమైన అవరోధాలు ఏవైతే ఉన్నాయో ఎంటీఎన్ఎల్ని తీసుకొచ్చి దీంట్లో టకామని కలపటం కుదరదు. ఎందుకు కుదరదు? ఈ సబ్సిడరీ కంపెనీలు ఉన్నాయి, దాంట్లో షేర్లు ఉంటాయి, ఈ షేర్లు అమ్మాలి. సబ్సిడరీ కంపెనీలన్నీ క్లోజ్ అయిపోతే ఓన్లీ ఎంటీఎన్ఎల్ మిగులుతుంది. ఎంటీఎన్ఎల్కి సంబంధించిన దాదాపు ఒక ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు ఏదైతే ఉందో అందులో వడ్డీ చెల్లించాలి. మొన్న జూలై ఇరవై రెండుకు ఒకసారి, ఆగస్టు ఇరవై నాలుగుకు ఒకసారి దాదాపు నాలుగు వందల కోట్లు వడ్డీ చెల్లించడానికి మా దగ్గర డబ్బులు లేవు అనంటే sovereign guarantee government of India ఇచ్చింది కాబట్టి ఆ వడ్డీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కట్టింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో సబ్సిడరీ కంపెనీలన్నీ క్లోజ్ చేసి పారేసి ఎంటీఎన్ఎల్ నిర్వహణ బిఎస్ఎన్ఎల్కి ఇచ్చేసి ఉద్యోగ సంఘాలతో ఉద్యోగులతో ఇదివరకే రెండు మూడు దఫాలు చర్చలు జరిపి ఈ విలీనానికి మార్గం సుగమం చేసే ప్రక్రియని ఇప్పటికే భారత ప్రభుత్వం బిగించేసింది అని అనుకోవాలి మనం. ఎంటీఎన్ఎల్ వాళ్ళు వస్తే మనకు లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, వాళ్ళ స్కేల్ అంతా మన పెన్షన్ రివిజన్కి ఏమన్నా అడ్డం పడుతుందా, వేజ్ రివిజన్కి వాళ్ళకి మనకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా లాంటి అంశాల తర్వాత. ఎందుకు హెచ్ఆర్ ఇష్యూస్ మీద వాళ్లతో ఇంతవరకు అగ్రిమెంట్ జరగల. కానీ రెండు వేల ఐదు వందల మంది ఎంప్లాయీస్ ఉన్న ఎంటీఎన్ఎల్ యూనియన్లతో అప్పుడు సీఎండీగా ఉన్న పుర్వర్ గారు ఫుల్ బోర్డుతో ఫుల్ బోర్డుతో యూనియన్ సంఘాలతో మీటింగ్ జరపడం అనేది నేను ఇంతవరకు గమ్ ఎప్పుడు నా అనుభవంలో లేదు. సీఎండి చర్చలు జరుపుతారు, లేకపోతే డైరెక్టర్ హెచ్ఆర్ చర్చలు జరుపుతారు, కానీ ఫుల్ బోర్డు ఫుల్ బోర్డే కూర్చుని యూనియన్లతో చర్చలు జరపడం అనేది నా అనుభవంలో లేదు. అలా చర్చలు జరిపారు. కానీ యాభై తొమ్మిది వేల మంది ఎంప్లాయీస్ ఉన్న బిఎస్ఎన్ఎల్ యూనియన్లతో ఇంతవరకు చర్చలు జరగల. అఫీషియల్గా యూనియన్లు చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు. అన్అఫీషియల్గా ఏమన్నా జరిగినాయేమో నాకు తెలియదు. సో ఈ ఈ పరిణామాలు ఏం తెలియజేస్తున్నాయి అని అంటే ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మెర్జర్కి మార్గాన్ని సుగమం చేస్తున్నారు అని ఉంది. తరువాత ఈ ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు ఏదైతే ఎంటీఎన్ఎల్కి ఉందో దాంట్లో సావర్ణ గ్యారంటీ అప్పు ఉంది, కొన్ని బ్యాంకుల రుణాలు ఉన్నాయి. బ్యాంకుల రుణాలని సావర్ణ గ్యారంటీతో వచ్చిన డబ్బులతో తీర్చేయమని చెప్పారు. ఈ రుణాలకి మీకు సంబంధం లేదు, అసెట్లు కూడా మీకు సంబంధం లేదు. అక్కడున్న బిల్డింగులు బిల్డింగులు ఏదన్నా అమ్మినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది తప్ప మీకేం అప్పులు ఆస్తులు మీకేం రావని మొదట్లో అనౌన్స్ చేశారు. అయితే అప్పుల గురించిన ట్రాన్స్ఫర్స్కి సంబంధించిన కొన్ని అంశాల మీద ప్రధానమంత్రి కార్యాలయానికి ఫైల్ వెళ్ళిందని, ప్రధానమంత్రి కార్యాలయం అన్ దా ఆ ఫైల్లో కొన్ని వివరణలు కోరితే ఆ ఫైలు తిరిగి ఆర్థిక శాఖకి డిఓటికి వచ్చిందని పత్రికలలో వార్తలు వచ్చినాయి. సో అప్పులకు సంబంధించిన విషయం మీద కొంత ఏదో ఈ ఈరోజు పేపర్లలో వచ్చినట్టు ఆ పేపర్లలో వచ్చినది ఫుల్ డీటెయిల్స్ రాల. ప్రధానమంత్రి కార్యాలయం కొన్ని క్లారిఫికేషన్స్ అడిగింది, ఆ క్లారిఫికేషన్స్ ఇస్తున్నామని వస్తున్నామని మాత్రమే ఆర్థిక శాఖ ప్రకటించింది. సో అప్పుల గురించిన సమాచారం ఈరోజు బోర్డు మీటింగులో కూడా వాళ్ళు ఏమన్నా చర్చించారేమో కానీ పత్రికా ప్రకటనలు లేదు. సో ఈ అంశాలన్నిటి మీద ఒక క్లారిటీ వస్తే తప్ప, క్లారిటీ చేసి ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మెర్జర్కి ఒక మార్గాన్ని సుగమం చేసే ప్రక్రియ ఇదివరకే బిగిన్ అయింది, ఇప్పుడు చివరి దశకు వచ్చిందేమో అన్నది నా అనుమానం. ధన్యవాదాలు.